హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి చాలా అంటే చాలా తక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయంలో ఏం పెద్ద మార్పులు ఏం జరగలేదు. లేట్ చేయకుండా ఆ వివరాలు అంటే ఒకసారి చూసేద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం రెండు వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఆరు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదివేలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ఎక్కువ శాతం అనేది ఈరోజు మార్కెట్లో కాయలు అయితే సేల్ అయితే కావడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు అంటే నిన్నట్లాగే పదహైదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. కాయలు తగ్గుతున్నాయి కానీ రేటు మాత్రం పెరగలేదు. ఏమంటే ఇప్పుడు ప్రస్తుతానికి అందరూ వినాయక చవితి పండుగ సెలబ్రేషన్ చేసుకుంటుంటారు కాబట్టి ఈ ఫ్రూట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు అట్టెట్లో మళ్ళీ, అందుకని చాలా తగ్గిపోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.